Welcome to studiontelugu. మొంథా తుఫాన్‌పై అధికారులు అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ సుధాకర్ పేర్కొన్నారు. మొంథా తుఫాన్ ఈ నెల 28వ తేదీన కాకినాడ సమీప తీరాన్ని తాకే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసిన నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ కె.టి. సుధాకర్ ఆదేశించారు. జరిగిన సమీక్షా సమావేశంలో తుఫాన్కు సంబంధించిన ముందస్తు సన్నాహాలు, అత్యవసర చర్యలపై ఆయన వివిధ విభాగాల అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా కమిషనర్ సుధాకర్ మాట్లాడారు.
ఎందుకంటే ఇది ఎఫెక్ట్ అయిన తర్వాత మనము మన వాటర్ని పంపింగ్ చేసి, లేకపోతే మనం అది క్లియర్ మన ఫిల్టరేషన్ చేసి వాటర్ ఇద్దామంటే కుక్స్ కూడా తీసుకోమని అంటున్నారు. కాబట్టి వంట మనుషులు ఎవరున్నారు అనేది తీసుకొని అక్కడ వంట చేయడానికి వీలుగా, వాళ్ళు ఉండటానికి వీలుగా అక్కడ జనరేటర్స్ కూడా పెట్టుకోవాలి. ఇది ఈ 15 పాయింట్లో ఇంజనీర్స్ మీరు రిక్వైర్మెంట్ బట్టి ఒకసారి మీరు డిసైడ్ అవ్వండి. ఓకే. తర్వాత ఇప్పుడు వాళ్ళు ఆదేశాలు అయితే ఇస్తారేమో కానీ వాళ్ళు మనకు సప్లై చేయరు ఆ టైంలో. తుఫాన్ టైంలో మీరేం చేస్తున్నారు, మీరు ఎందుకు ప్రొక్యూర్?